Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మంచి విషయం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ అండి పూజ చేసేటప్పుడు. మరి ఏంటిది ఆ డౌట్ అన్నట్లయితే, మనము ఏ పూజ చేసినా ఏ వ్రతము చేసినా కూడా ప్రతి ఒక్కరూ పీఠం అనేటువంటిది ఏర్పరచుకుంటారు. ఆ పూజ చేసినప్పుడు కొన్ని వస్తువులు అనేటువంటివి మనం భగవంతునికి సమర్పిస్తూ ఉంటాము. అందులో ఈ 9 రకాలైనటువంటి వస్తువులను కనుక ఖచ్చితంగా మనము భగవంతునికి సమర్పించినట్లయితే మనం అనుకున్న కోరికలు అనేటువంటి ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి. కానీ నీ కోరికలు తీరుతాయని తెలుసు, కానీ ఆ వస్తువులు సమర్పించడం వల్ల మనకు ఏమేమి ఫలితాలు వస్తాయనేటువంటి మాత్రం చాలామందికి తెలియదండి. మరి ఇప్పుడు అవి ఏంటి అనేటువంటి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొట్టమొదటిది అభిషేకం. ఇట్లా అభిషేకం చేయడం వల్ల ఏం జరుగుతుంది అనేటువంటిది కొంతమందికి డౌట్ ఉంటుందండి. ఎందుకు చేయాలి అభిషేకము అని అనుకుంటారు. ఈ అభిషేకం చేయడం వలన ప్రతి ఒక్కరికి ఎన్నో పూర్వజన్మలో చేసినటువంటి ఎన్నో రకమైనటువంటి పాపాలు అనేటువంటి కర్మలు అనేటువంటివి ఉంటాయి. సో అందులో ఇది ఫస్ట్ వన్ అండి, ఈ అభిషేకం. ఈ అభిషేకం చేయడం వలన మనకు ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి. అందుకే ఏ పూజ చేసినా కూడా మనము ఫస్ట్ అభిషేకం అనేటువంటిది చేసుకోవాలి. ఇంట్లో విగ్రహాలు ఉన్నట్లయితే, శివలింగం ఉన్నట్లయితే అభిషేకం చేసుకోవాలి. లేదండి మా ఇంట్లో శివలింగాలు లేవు, ఇంట్లో విగ్రహాలు ఇట్లా మాకు ఇంట్లో ఏం లేవు, పటాలు మాత్రమే ఉన్నాయి అనుకుంటే మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు అభిషేకం అనేటువంటిది చేసుకోండి. ఈ అభిషేకాన్ని మనము కొన్ని పర్వదినాలప్పుడు చేస్తే చాలా మంచిది అండి. అప్పుడు చేసినట్లయితే మీకు ఉన్నటువంటి పాపాలు అనేటువంటి ఏమన్నా ఉన్నట్లయితే తొలగిపోతాయి. అందుకోసమనే అభిషేకం అనేటువంటిది చేయాలి అండి. సో అందరూ అనుకుంటారు ఎందుకు చేయాలి ఈ పూజలన్నీ, ఎందుకు చేయాలి, దేనికోసం చేయాలి అని అనుకుంటారు. కొంతమందికి అన్ని రకాలుగా అన్నీ సమకూరి ఉంటాయండి. ఆస్తులు, ఇల్లు, ఉద్యోగము, పిల్లలు అన్నీ సమకూరి ఉంటాయి. ఎందుకు మరి అంటే వాళ్ళు పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం అనేటువంటిది వాళ్ళు ఈ జన్మలో అనుభవిస్తున్నారని అర్థం అండి. సో కొంతమందికి అసలు చాలా పూజలు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకు చాలా దరిద్రంలో ఉంటారు, వాళ్ళకు తినడానికి తిండికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో చూసేవాళ్ళు అనుకుంటారు వీళ్ళు ఎందుకు చేస్తారు, ఎక్కడ పని లేక చేస్తారు, ఏమొస్తుంది ఈ పూజలు చేయడం వల్ల అని అనుకుంటూ ఉంటారు. అది ఎవరు అన్ని రకాలుగా ఉన్న వాళ్ళే అంటూ ఉంటారు. సో అలాంటి మాటలు మనం పట్టించుకోకూడదండి. సో అభిషేకం చేయడం వలన ఉన్నటువంటి పాపకర్మలు అనేటువంటి తొలగిపోయి మనకు మంచి జీవితం అనేటువంటిది భగవంతుడు ప్రసాదిస్తాడండి. ఇది ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం అండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దామండి. సెకండ్ వన్ మనకు పీఠం.
మనము పూజ చేసినప్పుడు ఇట్లా పీఠం అనేటువంటిది ఏర్పరుస్తాం కదా, అమ్మవారికైనా అయ్యవారికైనా శివునికైనా వినాయకునికైనా ఎవరికైనా మనం ప్రతి ఒక్కరికి మనం పీఠం అనేటువంటిది ఏర్పాటు చేస్తాము. ఎందుకు ఏర్పాటు చేయాలి అంటే ఈ పీఠం అనేటువంటిది మనం భగవంతునికి సమర్పించడం వలన ఆ స్వామి మనకు, ఆ అమ్మవారు మనకు ఏమిస్తారు అని అంటే సామ్రాజ్యము అనేటువంటిది మనకి ఇస్తుంది అన్నట్టు. ఇప్పుడు అమ్మ ఆ పీఠం మీద కూర్చుంది అంటే అక్కడ వరకు అమ్మకు మనము ఆ పీఠాన్ని సమర్పించాం. అంటే ఇప్పుడు మనకి ఇల్లు లేదనుకోండి, అమ్మ మనకు ఒక సామ్రాజ్యం అనేటువంటి మన పేరు మీద ఒక ఇల్లునైనా ఇవ్వచ్చు, ఒక స్థలంనైనా ఇవ్వచ్చు, ఇంకా వేరే ఇతర ఏమైనా ఇవ్వవచ్చు. మనకు ఆ ఇంటి మీద ఆ హక్కును కూడా కల్పించవచ్చు. మనకు ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళందరి మీద కూడా మనకు హక్కును అనేటువంటిది అమ్మ అనేటువంటిది కల్పిస్తుంది అన్నట్టు. అలా ఒక సామ్రాజ్యాన్ని మనకు అమ్మవారు, అయ్యవారు, అలా భగవంతుడు మనకు సామ్రాజ్యాన్ని ఇస్తారు అన్నట్టు. ల్యాండ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేటువంటి కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వారు ఖచ్చితంగా అమ్మవారికి కానీ ఇలా పీఠం ఏర్పరచుకొని పూజ కనుక మనం చేసినట్లయితే కంపల్సరీ మనం ఏ సమస్య కోసమైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో ఆ సమస్యను ఖచ్చితంగా భగవంతుడు నెరవేరుస్తారండి. నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాం. థర్డ్ వన్ గంధం పుష్పాక్షంతలు అండి. అంటే పూజ చేసినప్పుడు మనము పసుపు కుంకుమలతో పాటు గంధాన్ని మరియు పుష్పం మీద అక్షంతలు వేసి అక్షంతలను సమర్పించాలి. మంత్రపుష్పం అంటారు కదా, సో అలా గంధం, పుష్పం, అక్షంతలు ఇవి సమర్పించినట్లయితే సౌభాగ్యము అనేటువంటిది అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ ధూపం. ధూపం సమర్పించడం వలన మనకు ఏం కలుగుతుంది అంటే సౌగంధము అనేటువంటిది, ధూపం అనేటువంటిది మనం అమ్మవారికి సమర్పించడం వలన అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఏ భగవంతునికైనా మనం పీఠం పెట్టి పూజ చేసినప్పుడు అది సమర్పించడం వల్ల ఈ రకమైనటువంటి ఫలితం అనేటువంటిది మనకు లభిస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ దీపదానం వలన మనకు కాంతిమత్వం అనేటువంటిది లభిస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ వన్ నైవేద్యం వలన మనకు సకల భోగాలు అనేటువంటి భోగభాగ్యాలు అనేటువంటివి లభిస్తాయి. ఇది ఇందులోనే ఆంతర్యం, అందుకోసమని నైవేద్యం సమర్పించాలి. సెవెంత్ వన్ తాంబూలం. తాంబూలం సమర్పించడం వలన మనకు 4 పురుషార్థాలు చేకూరుతాయి మనకు. నెక్స్ట్ ఎయిత్ వన్ మనము పూజ చేసినప్పుడు కొన్ని అష్టోత్తరాలు, సహస్రనామాలు అనేటువంటివి చదువుతాం కదా. అవి చదివినప్పుడు మనము ఒక జపమాల గనక తీసుకొని మనం జపం చేసినట్లయితే అప్పుడు మనకు అష్టైశ్వర్యాలు అనేటువంటివి లభిస్తాయి అని జపం ద్వారా తెలియజేశారు.
అంటే మీ దగ్గర జపమాల లేకపోయినా పర్వాలేదు, మామూలుగా మీరు జపం అనేటువంటి చేసినట్లయితే ఒక మంత్రాన్ని మనం జపం కనుక చేసినట్లయితే 108 సార్లు, దానివల్ల మనకు అష్టైశ్వర్యాలు అనేటువంటివి కలుగుతాయని ఇక్కడ ఈ 8th one ద్వారా మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనం 9th one చూద్దాం. ఫైనల్గా మనము స్తోత్రం అనేటువంటిది చదువుతాం కదా. ఏదైనా ఒక స్తోత్రాన్ని మనం చదివినప్పుడు దానివల్ల మనకు సమృద్ధి అనేటువంటిది లభిస్తుంది. ఇవి 9 మనం ఖచ్చితంగా చేసి తీరాలండి పూజ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు. లేదా గుళ్ళో కనుక మీరు చేసినట్లయితే ఎక్స్ట్రాగా మీరు ఏం చేయాలి అని అంటే హోమం మరియు విప్రులకు భోజనం అనేటువంటిది పెట్టాలి. హోమం చేయడం వల్ల సిరి సంపదలు లభిస్తాయి. విప్రులకు భోజనం పెట్టడం వల్ల మనకు సర్వదేవతల యొక్క సంతృప్తి అనేటువంటిది కలిగి మనకు అన్నీ సమకూరుతాయండి. సో ఈ విధంగా మనం పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఏ పూజ చేసుకున్నా ఇలానే చేసుకోవాలని మనకు దత్తాత్రేయ స్వామి వారు తెలియజేశారు అండి. అదే నేను ఇక్కడ మీకు ఇక్కడ పెడుతున్నాను అండి. అయితే ఇది దేని గురించి తెలియజేశారు అంటే సోమవార వ్రతం గురించి తెలియజేశారు. సో దాన్నే మనము అన్ని పూజలకు వాడుకోవాలని చెప్పారండి. ఆ క్లిప్ కూడా నేను ఇక్కడ వీడియోలో ఇస్తాను, చూడండి మీరు. ఇదే అండి ఆ స్వామి మనకు తెలియజేసినటువంటి సోమవార వ్రతం అనేటువంటిది. భక్తి శ్రద్ధలతో శివపార్వతులకు ఎలా పూజ చేయాలనేటువంటి దాన్ని ఇక్కడ మనకు స్వామి తెలియజేశారండి. నేను దాన్నే ఇక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానండి. ఇది మనం ప్రతి ఒక్క పూజకు వాడుకోవచ్చండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.